నమస్తే అండి అందరికీ. ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి రోజున మనం చేయవలసిన కార్యక్రమాలు ఏంటో ఒకసారి చూసుకుందాం. మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరున వచ్చింది. ఒకటి, మహాశివరాత్రి నాడు ఏం చేయాలి? రెండు, శివలింగారాధనం ఎలా చేయాలి? శివ పూజ పరిపూర్ణం కావాలంటే ఏ నామాలు చదవాలి? మహాశివరాత్రి పూజలో ఖచ్చితంగా ఉండాల్సిన పత్రాలు, లింగోద్భవం, జాగరణ, వీటి గురించి తెలుసుకుందామా మరి? మొదటిది, శివరాత్రి రోజున ఏం చేయాలి? మహాశివరాత్రి అర్ధరాత్రి వేళ శివలింగానికి అభిషేకం జరుగుతూ ఉన్నప్పుడు మనం చూడాలి. రెండవది, శివలింగం కటిక చీకట్లో వెలుతుర్లు చిమ్ముతూ ఎలా ఆవిర్భవించిందో మన మనసులో జ్ఞానం చేసుకుంటూ ఉండాలి. రుద్రాన్ని పారాయణం చేయాలి. ఒకవేళ మీకు పారాయణం చేయడం రాకపోతే పండితులు చేస్తారు, కనీసం వినండి. అలాగే అభిషేకం చేసేటప్పుడు శివలింగంపై నీటిని సన్నటి దారగా మాత్రమే పోయాలి. అంతేగాని పంచపాత్రలో నీళ్లు తీసుకుని ఉద్ధరణితో పోయకూడదు. అభిషేకం జలం తొక్కకూడదు. శివాభిషేకం గురుముఖత చేయటం చాలా మంచిది. ప్యాంటు ధరించి కానీ తోలు బెల్ట్ పెట్టుకుని కానీ గర్భాలయం లోపలికి వెళ్ళకూడదు. మర్చిపోకండి. ఒకవేళ మీరు అభిషేకం చేయించుకోవాలి గర్భాలయంలోకి వెళ్ళి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీతో ఒక కాటన్ పంచ కానీ పట్టు పంచను కానీ తీసుకువెళ్ళి అభిషేకం చేయించుకోండి. అలాగే మహాశివరాత్రి ప్రదోష వేళ, అసుర సంధ్య వేళ ఒక మారేడు దళమైన శివలింగం మీద ఎవరు వేస్తారో వారు మోక్షమునకు అధికారి అని శివయ్య చెప్పి ఉన్నట్టు పురాణాలు చెప్తూ ఉన్నాయి. శివయ్యకి ఎంతో ప్రీతికరమైన మారేడు దళాన్ని సమర్పించడం మర్చిపోకండి. శివ పూజ పరిపూర్ణం కావాలి అంటే ఆగమతత్వవేత్తలు అయినటువంటి పెద్దలు చెప్పే మాట ఒకటే, ఎనిమిది నామాలతో పూజని పూర్తి చేయాలి అని చెప్తూ ఉన్నారు. ఆ ఎనిమిది నామాలు చూద్దామా? ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. ఈ ఎనిమిది నామాల చేత శివ పూజ పూర్తి అవుతుంది అని చెప్తూ ఉన్నారు పెద్దలు. అలాగే శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవం అవుతుంది. ఆ తర్వాత స్వామికి అభిషేకం జరుగుతుంది. లింగోద్భవం అయ్యే వరకు కూడా నిద్రపోరాదు, జాగరణ చేయాలి. ఏదో ఇతరమైన పనుల్లో మీరు మునిగిపోయి నిద్రపోకుండా ఉంటే జాగరణ పూర్తయిపోయిందిలే అని అయితే మీరు భావించడం అది ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ కాదండి. జాగరణ అనగా మనస్సుకు ఈశ్వరాభిముఖంగా చేయుట, మనస్సును భగవత్ సంబంధంగా మార్చాలి. అంటే మనం ఆ జాగరణ చేసినంతసేపు ఈశ్వర సేవలోనే మునిగి ఉండాలి. లింగాభిషేకంలో నియమాలు ఏంటి? అభిషేకంలో ఏ పదార్థాలు వాడితే ఏ ఫలితం చూద్దామా? మొదటిది పంచామృత అభిషేకం, సంపూర్ణ ఆరోగ్యం, సిరి సంపదలు చేకూరతాయని. రెండవది విభూతితో అభిషేకం. విభూతితో అభిషేకం చేయడం వల్ల ఖచ్చితంగా మోక్షం కలుగుతుందండి. ఎందుకంటే శివయ్యకి ఇష్టమైంది కాబట్టి. పసుపుతో అభిషేకం సౌభాగ్యం, భర్త ఆరోగ్యం, శ్రేయస్సు కోసం. నాలుగవది పండ్ల రసంతో అభిషేకం, కోర్కెల కోసం. ఐదు పానకంతో అభిషేకం, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆరు సుగంధంతో అభిషేకం, ఆనందం, ప్రశాంతత కలుగుతుంది. ఏడు నీరుతో అభిషేకం, నిర్మలమైన, నిశ్చలమైన, స్వచ్ఛమైన మనస్సు కోసం. పాలుతో అభిషేకం శరీర దారుఢ్యం, బలం, శక్తి కోసం. పెరుగుతో అభిషేకం శరీర దారుఢ్యం, బలం, శక్తి కోసం. పాలు పెరుగు ఒక్కదానికి సంబంధించినవే కదా. పది నెయ్యితో అభిషేకం, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. పదకొండు చక్కెరతో అభిషేకం, సంపద సిద్ధిస్తుంది. చిట్ట చివరిది తేనెతో అభిషేకం, మంచి పెళ్లి సంబంధం దొరుకుతుంది. వీటన్నిటితో అభిషేకం చేయకపోయినా ఒక్క నీటితో అయినా మీరు స్వచ్ఛమైన నిర్మలమైన మనస్సుతో అభిషేకం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. అలాగే అభిషేకం చేసేటప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, ప్యాంటు, తోలు బెల్ట్ ఇలాంటివి ఏం పెట్టుకోవద్దని. అలాగే అబ్బాయిలు నడుము వరకు చొక్కా, బనియన్ అలాంటివి ఏమీ కూడా వస్త్రం ఉంచుకోకూడదండి, ఒంటిపైన తీసేయాలి. ఒక వస్త్రాన్ని నడుముకు కట్టుకుని అభిషేకం చేయాలి. రెండవ నియమం, అభిషేకం చేస్తున్న చేతి వేళ్లకు ఏదో ఒక లోహంతో చేసిన ఉంగరం ఉండాలి. ఒకవేళ ఉంగరం లేనట్లయితే దర్భలైన చేతివేళ్లకు కట్టిన తర్వాత అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన ద్రవ్యాలు కింద పడకూడదు, కింద పడినా తొక్కకూడదు. అభిషేకం చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త వహిస్తూ ఇలాంటి నియమాలను పాటించి ఈశ్వరానుగ్రహం పొందుతారని, అలాగే శివరాత్రి చక్కగా జరుపుకుంటారని కోరుకుంటూ ఓం నమః శివాయ.